ఆంధ్రప్రదేశ్లో అత్యంత భారీ మెజారిటీతో గెలిచి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు చాలా పెద్ద ప్లాన్ వేస్తున్నట్టు కనబడతా ఉంది. కేంద్రంలో కూడా ప్రస్తుతం చక్రం తిప్పుతున్నటువంటి చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్రంలో కూడా పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి స్పీడ్గా అడుగులు వేస్తున్నట్టు, రాజకీయ చక్రం తిప్పుతున్నట్టు అంచనాలు కనబడతా ఉన్నాయి. ఇంకా ప్రధానంగా జూనియర్ ఎన్టీఆర్ మనకి కనబడుతున్నటువంటి ఇగో ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్, తర్వాత ఇక మల్లారెడ్డి. ఇన్ని రోజులు నేను పూలమ్మినా పాలమ్మినా కష్టపడ్డా అని టీఆర్ఎస్లో పనిచేసినటువంటి మల్లారెడ్డి జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరితో కూడా భేటీ కాబోతున్నట్టు మనకు కనబడతా ఉన్నది. భేటీ తెలంగాణ రాష్ట్రంలో మరి పార్టీని పుంజుకునేదానికి చేయడానికి ఇక ప్రధానంగా ఎన్డీఏ కూటమిలో భాగంగానే మనం క్లియర్గా చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా ఇప్పుడే ఇప్పటికంటే ఇప్పుడు పార్టీ వస్తే గతంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఇప్పుడు పార్టీలో లేరు, కానీ అదే సైకిల్ గుర్తు, అదే టీడీపీ, అదే చంద్రబాబు నాయుడు చూస్తే మాత్రానికి ఓట్లు వేసేటటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా ఓట్లు పడేటటువంటి ఆస్కారం చంద్రబాబు నాయుడు పార్టీకి ఉన్నది, సైకిల్ గుర్తుకున్నది, ఇప్పటికున్నది. ఇక మనం ఉమ్మడి ఖమ్మం జిల్లా చూసుకున్నట్టయితే ఇక మ్యాక్సిమం అక్కడ సింపుల్గా పార్టీ పుంజుకునే అవకాశం ఉండడంతో పాటు ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి మల్లారెడ్డికి ఇద్దరికి వెళ్ళి కూడా మరి ఇక్కడ పార్టీ బాధ్యతలు స్వీకరించబోతా ఉన్నాడు. త్వరలోనే భేటీ చేసి ఎన్డీఏ కూటమితోటే రాబోయేటటువంటి ఎన్నికలలో సొంతగా పోటీ చేయకపోయినా, అంటే ఒకేసారి సొంతగా పోటీ చేయకపోయినా కానీ అదే ఎన్డీఏ కూటమితో మాత్రం ఇగో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పార్టీని మళ్ళీ పుంజుకుంటా చేసేటటువంటి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయడంతో పాటు ఇక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పార్టీలో పార్టీని ఇక్కడ నిలబెట్టడానికి రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి కూడా సహాయ సహకారాలు అందిస్తాడు. పార్టీ పార్టీ లైన్ మీద కాకపోయినా, పార్టీ లైన్ దాటి రాకపోయినా కానీ కొంత స్పేస్ను మాత్రం ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో ఆ B R S party already maximum B R S పార్టీలో ఎమ్మెల్యేలంతా పోతా ఉన్నారు కదా, బీఆర్ఎస్ పార్టీలో నేతల్లో ఎమ్మెల్యేలంతా పోతా ఉన్నారు కాబట్టి ఈ బీఆర్ఎస్కి ఉన్న స్పేస్ ఏదైతే కొద్దిగా ఉన్నదో అక్కడ టీడీపీని పూర్తిగా భర్తీ చేయాలనేటటువంటి ఆలోచనతోటి ఇగో అందుకే అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సహకరించేటటువంటి అవకాశాలు లేకపోలేదు. కాంగ్రెస్ పార్టీ లైన్ దాటి రాకపోయినా కానీ బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలి అని అంటే మాత్రం ఇగో ఇక్కడ అదే ప్లేస్లో టీడీపీని నిలబెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక ఎన్డీఏ కూటమితోటి ఇప్పుడు ఒకవేళ వచ్చి సపోర్ట్ ఉన్నారనుకోండి, దాదాపుగా బీజేపీ పార్టీకి ఓ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఓ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు.
వాళ్ళ సహాయ సహకారాలతోటి ఇగో వీళ్ళిద్దరిని బేస్ చేసుకొని, జూనియర్ ఎన్టీఆర్ని మల్లారెడ్డిని బేస్ చేసుకొని ఒక బిగ్ ప్లాన్ అయితే వేయబోతా ఉన్నాడు. ఇది కేసీఆర్కి, మాజీ ముఖ్యమంత్రి ఇక టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కి మాత్రానికి కొద్దిగా ఊహించకుండా షాకే. ఇక కేసీఆర్కి ఇప్పటికే ఆరేడు నెలల నుంచి మాత్రం షాకుల మీద షాకులు తగులుతూ ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. సో ఇది కూడా ఒక షాక్ కాబోతా ఉన్నది అతి త్వరలోనే. అంటే అతి త్వరలోనేనంటే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. దానికంటే ముందే చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్ తోటి మల్లారెడ్డి తోటి భేటీ అయ్యి ఇక్కడ ఎన్డీఏ ఎన్డీఏ వాళ్ళు కూటమిగా పోటీ చేసినటువంటి ఎన్డీఏ ఇక్కడ కూడా ఉన్నది కాబట్టి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్లేస్లో టీడీపీని తీసుకురావాలనేటువంటి మరి ఊహా వ్యూహాత్మకమైనటువంటి చర్యలు చంద్రబాబు నాయుడు రచిస్తూ ఉన్నారు. ఒక బిగ్ ప్లాన్తో కూడా తెలంగాణకి బయలుదేరబోతా ఉందనేది కూడా రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న మాట మాత్రం వాస్తవం.